అసలు నిజంగా దెయ్యాలు ఉంటాయా అంటున్న ప్రశ్నలకి సోనియా గారు బీహార్కి చెందిన దూరపు చుట్టమైన తన నాయనమ్మకి ఊరు జనాలు మొత్తం కలిసి దెయ్యంతో పెళ్లి చేసిన సంఘటనని మనతో పంచుకోవడం జరిగింది. 1950లో జరిగిన ఈ సంఘటనని ఇప్పటికీ కూడా అక్కడ బీహార్ ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. ఎంతో అందం ఉంటే ఏంటి, మిక్కిలి పేదరికం. ఇక నాయనమ్మతో మాత్రమే జీవితం కొనసాగిస్తున్న అమ్మాయి, నాయనమ్మకి ఎలా అయినా పూట గడిచేలా చేస్తే చాలు అనుకునే అందమైన అమ్మాయి. ఇక ఆ అమ్మాయి పైన ఊరంతా కన్నేస్తూ ఉంటుంది. కానీ తను మాత్రం ఎంతో పద్ధతిగా నాయనమ్మ ఆకలి తీరిస్తే చాలు అనుకుంటూ ఉంటుంది. తన నాయనమ్మకి ఏమైనా అయితే బ్రతకలేను అన్నంత ప్రేమను పెంచుకొని ఉన్న అమ్మాయి పనికి వెళ్తే గాని పూట గడవదు. అలా ప్రతిరోజు ఏదో ఒక పని చేసుకొని ఇక ఇంటికి కావలసిన సామాన్లతో తిరిగి వస్తుంది. కానీ ఆ రోజు ఊరంతా తిరిగినప్పటికీ కూడా ఎక్కడా తనకి ఏ పని దొరకలేదు. అయ్యో, నేను ఆకలితో ఎలా అయినా ఉంటాను, కానీ నాయనమ్మ ఉండలేదే, తన కోసం ఏం చేయాలి ఎలాగా అనుకుంటూ ఎంతో బాధపడుతూ దిగులుగా అలా ముందుకు వెళ్ళేసరికి గుడి కనిపిస్తుంది. ఇక గుడిని చూసి ఆనందపడుతుంది. కాస్త ప్రసాదం దొరికినా తీసుకొని వెళ్తా అనుకుంటూ ఇక అక్కడికి వెళ్ళేసరికి చుట్టూ జనాలు, అంతలోనే అక్కడ ప్రసాదం పంచుతూ ఉంటారు. ఇక జరుగుతున్న అన్నదానానికి వెళ్ళిన సమయంలో అక్కడ ఒక వ్యక్తి వచ్చి, ఏం చూస్తున్నారు, ప్రసాదం కావాలా, ఇదిగోండి తీసుకోండి అంటూ ఇద్దరికి సరిపడగా అయితే భోజనం ఇవ్వడం జరుగుతుంది. అరే, నేను దేనికోసమే చూస్తున్నా అని మీకెలా తెలుసు అని ఆ అమ్మాయి అడిగేసరికి, అదేంటి మీరు ప్రసాదం దగ్గరికి వచ్చారు కదా, ఇక్కడ వచ్చిన భక్తులకి ఇవ్వడం నా బాధ్యత అంటూ ఆ వ్యక్తి చెప్తాడు. ఆ వ్యక్తి చూస్తున్న చూపులు మాటలు ఏమాత్రం ఈ పేద పిల్లకి నచ్చలేదు. అయితే వెంటనే తన దగ్గర ఉన్న దుప్పట్టాని తన మొహానికి కప్పుకొని పరుగులెడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వ్యక్తి తనని వెంబడిస్తూ ఉంటాడు. అదేంటి అలా వెంబడిస్తున్నావు, ఇక్కడితో ఆగిపో, వెళ్ళిపో తిరిగి అంటూ కోప్పడుతూ కోపంగా ఉన్న చూపులతో తనని భయభ్రాంతులకు గురిచేసి తనైతే తన నాయనమ్మ దగ్గరికి వచ్చి ఈరోజు మనకి భోజనం దొరికింది అంటూ చెప్పేసరికి, అరే ఎప్పుడూ లేనంత భోజనం ఉందే అంటూ ఎంతో ఆనందంగా ఇద్దరూ భోంచేస్తారు. ఏమైందో ఏమో ఆ వ్యక్తి ఆలోచనల నుండి బయటికి రాలేకపోతుంది. తన కోసమే ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇక మరుసటి రోజు మళ్ళీ ఆకలిగా ఉంది అంటూ గుడికి బయలుదేరుతుంది. నాయనమ్మకి ప్రసాదం తీసుకొని వద్దాం అనుకుంటుంది. ఆ వ్యక్తి వెంటనే అక్కడ కనిపిస్తాడు. ఏంటి అటు ఇటు చూస్తున్నావు, మళ్ళీ వచ్చావు, ఏంటి సంగతి అంటే, లేదు నాయనమ్మకి ప్రసాదం తీసుకెళదామని వచ్చాను అంటే, నీకోసం అందుకే దాచి ఉంచాను, ఇదిగో తీసుకొని వెళ్ళి మీ నాయనమ్మకి పెట్టు అంటాడు. ఇక తను వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ నిన్నటిలానే ఈరోజు కూడా తన వెంట వెంబడుతూ ఉంటాడు. ఇక ఈరోజు మధ్యలోనే మాయమైపోతాడు. ఇక తను తిరిగి చూసేసరికి, ఇదేంటి ఇప్పటి వరకు నా వెనకే వచ్చాడు కదా, హఠాత్తుగా మాయమైపోయాడేంటి అంటూ దిగులుగా ఇంటికి వెళ్తుంది. ఇక మరుసటి రోజు చూసేసరికి ఎన్నో రకాలైన వస్తువులతో తిండి సామాన్లతో తన ఇంటి ఎదురుగా నిల్చొని డోర్ కొడతాడు. ఇక వెంటనే ఆ పేద పిల్ల, ఏంటి ఇంటి వరకు వచ్చేసావా? నా ఇల్లు అడ్రస్ ఎవరు చెప్పారు నీకు? ఇంటి వరకు రమ్మని ఎవరు అన్నారు? నీ ఉద్దేశాలేంటో నాకు బాగా తెలుసు. నీ అవసరాలు నాకు తీర్చేంత సమయం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుండి అంటూ ఎంతో కోపంగా అరుస్తుంది. ఇక ఆ వ్యక్తి ఏమాత్రం మెదలకుండా కదలకుండా ఆ సామాన్లతో అక్కడే నిల్చొని ఉంటారు. ఇక అంతలో తన నాయనమ్మ, ఏమైందమ్మా, ఎందుకు అంతలా అరుస్తున్నావు, ఈ వ్యక్తి ఎవరు అనేసరికి మొత్తం జరిగిన కథ అంతా చెప్తుంది. అయ్యో బాబు, నువ్వు ఏమైనా మా మనవరాల మీద ఉద్దేశం పెట్టుకొని వచ్చినట్లు అయితే ఇక్కడిని దయచేసి వెళ్ళిపో, మేము మిక్కిలి బీదవాళ్ళమి అంటూ బాధపడుతూ ఉంటుంది.
అయ్యో బామ్మగారు, నేను నరకలోక మహారాజు కొడుకుని, గారాల కొడుకుని. నన్ను పెళ్లాడేందుకు ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయినప్పటికీ నాకు ఏ ఒక్కరూ నచ్చలేదు. నా శాపం వల్ల ఇలా మానవ రూపంలో తిరగాల్సి వస్తుంది. లేదంటే నాకు ఈ భూలోకంలో ఉండే పనే లేదు. కానీ ఒంటరిగా తిరుగుతున్న నాకు మీ అమ్మాయి చాలా నచ్చింది. ఎంతంటే నా శాపం విముక్తి అయ్యేంత. దయచేసి మీరు నా బాధని అర్థం చేసుకోండి. నేను మీ అమ్మాయిని పెళ్ళాడకుండా ఇక్కడి నుండి వెళ్ళేదే లేదు.
అంటూ తను తెచ్చిన వస్తువులన్నిటినీ అక్కడే వదిలి మాయమైపోతాడు. అది చూసి తన నాయనమ్మ ఒక్కసారిగా భయభ్రాంతులకి గురవుతుంది. ఇక ఆ అమ్మాయి కూడా తన నాయనమ్మకి ఆకలిగా ఉందని తెచ్చిన సామాన్లని వండి తనకి పెట్టి ఇక రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఎంతో దిగులుగా బాధపడుతూ ఉంటుంది. అది చూసి తన నాయనమ్మ, ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అంత ఆలోచనలో పడ్డావంటే, లేదు, నేను అతడితో నిజంగానే ప్రేమలో పడిపోయా, కానీ ఇప్పుడు తను రాక్షసుడని అర్థమైంది. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేను నాయనమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో మనవరాల, నాకంటే వయసైపోయింది, నువ్వు నిజంగా ఇష్టపడితే అతనిని పెళ్లి చేసుకో, బంగారంలో చూసుకుంటాడు. ఏంటి నానమ్మ నువ్వు నీ మాటలు అంటూ ఎంతో చిరాగ్గా బయటికి వెళ్ళి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడ మిక్కిలి బీదవాడు ఇక ఎంతో ఆకలితో విలవిలా కొట్టుకుంటున్నాడు. అతనిని చూసి, అయ్యో నా దగ్గర ఏమీ లేదు తాతయ్య, ఈ ఉన్న 2 రూపాయల్ని తీసుకో అంటూ తన చేతిలో పెట్టేసరికి, నువ్వు మిక్కిలి బీదరికంతో బతుకుతున్నావు, అయినప్పటికీ నాకు దానం చేశావు, నీకు అంతా మంచి జరుగుతుంది, నీ చుట్టూ అదృష్టం తిరుగుతుంది, ఆ అదృష్టాన్ని ఏమాత్రం కాలు తన్నుకోవద్దమ్మా అంటూ చెప్పిన మాటలకి మరింత ఆలోచనలో పడిపోయింది. నా గురించి నీకెలా తెలుసు తాతయ్య అంటూ అడుగుతుంది. మాయ మర్మం లేని వాళ్ళకి మాత్రమే కనిపిస్తా, అందులోని రూపాయి కూడా లేని నువ్వు నా కోసం దానం చేస్తావు, మరి నీ మంచి కోరుకోవద్దా తల్లి అంటూ మాయమైపోతాడు. ఇక వెంటనే తను అయోమయంలో పడిపోతుంది. ఇక పరుగులెట్టుకుని ఇంటికి వెళ్తుంది. ఇక తన నాయనమ్మకి చెప్తుంది, నాయనమ్మ నేను పెళ్లి చేసుకుంటాను అని. ఇక వెంటనే ఆ వ్యక్తి ప్రత్యక్షమవుతాడు. అరే నేను ఇప్పుడే తలుచుకుంటే అప్పుడే ఎలా వచ్చారు అంటే, రాక్షసుల సామ్రాజ్యానికి యువరాజుని, నీ మదిలో ఎప్పుడు కొలువయ్యుండే యువకుడిని, అలాంటి నువ్వు పిలిస్తే రాకుండా ఉంటానా అంటాడు. ఆ మాటలకి ఎర్రటి బుగ్గలతో సిగ్గులతో కొత్త పెళ్లి కూతురు కలతో మన ముందుకి కనిపిస్తుంది ఆ అమ్మాయి. ఇక వెంటనే ఆ వ్యక్తి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన కుటుంబాన్ని ఆహ్వానిస్తాడు.
తను పీకల లోతులో ఉన్న ప్రేమకి ఆ రాక్షసులు కూడా ఎంతో అందంగా కనిపిస్తున్నారు తన కళ్ళకి. కానీ ఊరి జనాలంతా అప్పుడే ఈ విషయం పుకారవుతూ ఉంటుంది. ఇక రాక్షసుడిని పెళ్లి చేసుకొని ఈ ఊరు వదిలి వెళ్ళిపోతుంది తను అని తెలుసుకున్న వారంతా, ఊరి ప్రజలంతా ఎంతో ఆనందిస్తాడు. ఆ రాక్షసుడు ఎంతో కాలంగా అక్కడే తిరుగుతూ ఎంతో మందిని భయభ్రాంతుల్ని గురి చేస్తూ వచ్చేవాడు. ఈ అమ్మాయి ప్రేమలో పడినప్పటి నుండి ఊరు ప్రజల్ని మొత్తానికి ఏమీ అనడం మానేశాడు. ఇక అందుకే ఆ అమ్మాయిని పెళ్లి చేసేందుకు ఊరు జనాలు అందరూ కూడా చేరుకున్నారు. ఎంతో ఘనంగా పెళ్లి చేసి తనని పంపించేశారు. అలా తన నాయనమ్మ ఒంటరిగా కొంతకాలం బ్రతికి ఆ తరువాత తను కూడా ఆ నరక లోకానికి వెళ్ళిపోయింది.